హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు గత కొంత కాలంగా ప్రేమలో మునిగి తేలుతున్న రకుల్ ప్రీత్ జాకీలు ఈ రోజు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు గోవా వేదికగా ఇప్పటికీ వీరి పెళ్లి వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి హల్దీ వేడుకతో ఈ సంబరం మొదలైందని చెప్పాలి సంగీత్లో కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో కలిసి చాలా సరదాగా గడిపారు నచ్చిన రకరకాల ఆటలతో ఎంజాయ్ చేశారు ఇక వీరి సంగీత్ వేడుకల్లో పాల్గొని పలువురు బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా సందడి చేశారు అందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి వీరి పెళ్లి చాలా ప్రత్యేకంగా చేసుకున్నారని చెప్పాలి ఈ రోజు ఉదయం అనే సాంప్రదాయ కార్యక్రమం మొదలైంది మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఐటీసీ గ్రాండ్ సౌత్ గోవాలో ఈ జంట ఒకటయ్యారు వీరి పెళ్లి వేడుక ఆనంద్ కరాజ్ సింధీ శైలిలో జరగనుంది ఇరు కుటుంబ సభ్యులకు సంబంధించిన రెండు సంప్రదాయాల ప్రకారం మీరు వివాహం జరిగింది ఇక ఈ వేడుకల్లో బంధువులు కొద్ది మంది మిత్రులతో పాటు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా పాల్గొన్నారు అలాగే కొత్త జంటను ఆశీర్వదించారు ఇక ఈ పెళ్లి అనంతరం సన్నిహితులకు బాలీవుడ్ ప్రముఖులకు గ్రాండ్ గా పార్టీ ఇవ్వనున్నారు రాకుల్ దంపతులు పెళ్లి తర్వాత కొద్ది రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ సినిమాలో బిజీ కాబోతుందని తెలుస్తుంది మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రకుల్ ప్రీత్ పెళ్లి ఫోటోలపై మీరు కూడా ఒక లుక్ వేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాటా ముచ్చట ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు దాంతో వెంటనే మేము అప్డేట్ చేసి లేటెస్ట్ న్యూస్ ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో